ఆయన ఆయన సీఎం రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందన్న?
ఆయన ఆ మంచిగా ఉంది, జబర్దస్తే, మామూలుగా లేదు.
అదే రీసెంట్ గా ఒక అతను టీ స్టాల్ మీద కేటీఆర్ ఫోటో పెట్టాడని.
ఇంత దుర్మార్గమా నాకు అర్థం కాదు. కేటీఆర్ ఫోటో పెట్టుకుంటే ఆ డబ్బాని లేపుకోపోయినరు ఏ ట్రాక్టర్ లో పెట్టుకొని. ఛాయ్ అమ్ముకున్న ట్రాక్టర్ లే ట్రాక్టర్లో వేసుకొని ఆ బండిని తీసుకోవడం ఎంత దుర్మార్గం అన్న. ఏం ప్రజాపాలన చేస్తుండ్రో వీళ్ళు నాకు అర్థమైతే లేదు. ఇక్కడేమో హైదరాబాద్ లోనేమో కుమారి ఆంటీనేమో ఆమెకు పర్మిషనే ఇవ్వండి అన్నారు. ఆయన ఏం చేసిండు అన్న నాకు అర్థం కాదు. ఆయన ఏం చేసిండని ఆయన డబ్బాని మొత్తం ఎందులో ట్రాక్టర్ లో పెట్టుకుని తీసుకోపోయిండ్రు అన్న. ఆయన ఏడుస్తుండు బాధ. ఛాయ్ అమ్ముకున్నావు మీ నా కుమారి ఆంటీని అయితే పర్మిషన్ ఇవ్వండి, ఏదేదో ఇవ్వండి, ఆమెకు ఫుడ్ లైసెన్స్ లేదు ఏం లేదు, ఆమెకేమో పర్మిషన్ ఇచ్చి ఇంటికి రప్పించుకొని ఫోటోలు దిగి ఆమె ఏదో సాయం చేసినట్లు, దేశానికేమో పెద్ద సేవ చేసినట్లు ఆమెను ఇంటికి పిలిపించుకొని అంత మర్యాదలు చేసిండు. ఈయన ఏం పాపం చేసిండు? తెలంగాణ బిడ్డ ఆయన ఏదో ఒక పోస్టర్ వేసుకుంటే మీకు తప్పైందే. ఈరోజు ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నా అర్థమైతలేదన్న. ఈరోజు గ్యారెంటీల గురించి మాట్లాడమంటే ఈయన ఇచ్చిన హామీల గురించి హామీలు నెరవేర్చుకో అంటే ఏదేదో మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి. చిన్నపిల్లల తత్వం అయిపోయింది. ఈయన ఏం మాట్లాడతాడు అర్థం కాదు. ఆయన అన్న ఛాయ్ అమ్ముకునేవాడిని అన్న నాకు అర్థం కాదు. ఆ డబ్బా ఎత్తుకోవడం ఎంత దుర్మార్గం. ఈ ముఖ్యమంత్రి, ఈ ఎమ్మెల్యేలు గిట్ట ఏం పని చేస్తుండో అర్థమైతలేదు. ఎక్కడున్నారు వీళ్ళు? ప్రజాపాలన అని ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడో అర్థం కాదు. నాలుగు సముద్రాలని విమానాలు దిల్సుఖ్ నగర్ లో దొరుకుతాయని ఏమన్నా అగ్గిపెట్టెలు పెట్టేదా విమానము దిల్సుఖ్ నగర్ లో దొరుకు కొనుక్కోవడానికి? ఏం మాట్లాడతాడో ఈయన నాకు అర్థం కాదు అసలు. ఈయన పాలన అయితే నేను ఎప్పుడు ఇటువంటి పాలన ఎప్పుడు చూడలేదన్న. వచ్చిన సంవత్సరం సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర హానికి వస్తుంది. ఈయన ఏం చేసినా అందరు ప్రజలు తిట్టడమే తప్పితే ఒక మంచి పని చేసిన అనేది లేదు. ఉచిత బస్సు ఫ్రీ పెట్టిండన్న, ఎవరు పెట్టమన్నారన్న? పేద ప్రజలకు ఉపయోగపడుతుంది అన్న. పొద్దున్న లేచి పొలానికి కానీ ఏ పని కానీ ఏ ఆఫీస్ కానీ పేదవాడు పొద్దున్న లేచి వెళ్తే మళ్ళీ సాయంత్రం రిటర్న్ వస్తాడు. అటువంటిది పేద ప్రజలకు బస్సు ఫ్రీ ఉపయోగపడుతుంది అన్న నాకు అర్థం కాదు. ఈ రోజు ఎంత దుర్మార్గంగా ఈయన అది పెట్టి బస్సు ఫ్రీ అంట. ఎవరికి కావాలన్నా ఎవరు అడిగినన్నా ఉప్పు పప్పులు ఫ్రీ ఇచ్చేది ఉండే, బియ్యం కనీసం ఒక బియ్యం ఒక పూట బియ్యం ఫ్రీ ఇచ్చినా ఈ రోజు నెత్తిన పెట్టి ఆదరించేవారు కదా రేవంత్ రెడ్డిని. ఈ రోజు ఎన్నో నానా మాటలు అంటుండ్రు రేవంత్ రెడ్డిని. ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు నా నోటి చెప్ప నా నోటితోటి చెప్పకూడదు బద్దరు, అన్ని మాటలు అంటుండ్రు ఆయనని. ఆయనకు తెలుస్తుందో లేదో, నేను ఇట్లానే చేస్తా ఎవరన్నా ఏమన్నా కానీ పేద ప్రజల ఇండ్లు కూలగొట్టడం అన్న నీళ్ళు లేని పరిస్థితి తెచ్చిండు, పేద ప్రజల ఇండ్లు కొట్టు కూలగొట్టిస్తుండు. ఆనాటి రోజులు తెస్తాడు, ఆనాటి రోజులు తెచ్చినట్లే అయింది. ఈ రోజు ఒక కంపెనీ గిట్ట ఇంతవరకు లేదు. నేను మొన్న అక్కడికి పోయినా ఆ విదేశాలకి, దాని పేరు గిట్ట సరిగ్గా రాదన్న. దావోసు పోయినా నేను ఇన్ని నిధులు తెచ్చినా ఆ ఇక్కడ పెడుతున్నారు కంపెనీలు అని. ఈయన బొట్ల ఇంగ్లీష్ మాట్లాడితే వాళ్ళ కంపెనీ గిట్ట పెట్టడానికి రాలేదు ఈ రోజు. వాళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్ గిట్ట పెట్ట మరి మాట్లాడితే ఈ రోజు కంపెనీ ఓపెన్ కాలే, భూమి పూజ కాలే, ఏం కాలేదు. అన్ని నిధులు తెచ్చిన అన్న వ్యక్తి మరి ఏడి అవి? ఒక కంపెనీ గిట్ట లేదు, ఒక భూమి పూజ చేయలేదు, ఏది చేయలేదు. ఈయన బొక్కలేని ఇంగ్లీష్ మాట్లాడితే ఈ క్యాండిడేట్ తో మనకు కాదు, మన కంపెనీ పెడితే లేచిపోతుందని వాళ్ళు గిట్ట రాలేదు ఇక్కడికి, కంపెనీ పెట్టడానికి గిట్ట రాలేదు. ఏమన్నా ఈ నిధులు ఇవన్నీ ఏవి? ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ, ఇందిరమ్మ ఇండ్లు, స్కూటీలు, మహిళలకు రెండు వేల ఐదు వందలు, ఇట్లా రైతు బంధు, పింఛను పైసలు ఏవి అన్న ఇవన్నీ? రెండు మూడు సార్లు రైతు బంధు కట్ చేసిండు, రెండు మూడు సార్లు పింఛను పైసలు కట్, పేదవాళ్ళ పింఛని పైసలు అన్నా అవి ఆ నెల వాళ్ళకి ఆ నెల పడితేనే ఆ నెల మొత్తం వాళ్ళకు దాని మీదనే ఆ పింఛను రెండు వేల మీదనే కేసీఆర్ పెట్టిన రెండు వేలనే వేయలే. ఈయన వచ్చి నాలుగు నాలుగు వేలు పింఛను అన్నాడు, ఈ రోజు రెండు వేలు గిట్ట వేయలే సరిగ్గా. పేద ప్రజలు మళ్ళీ ఎట్లా బతకాలి అది తెలుస్తలేదు. దాని గురించి మాట్లాడంటే ఏదేదో మాట్లాడతాడు, నిధులు తెచ్చినామంటాడు, ఏదేదో మాట్లాడు, తులం బంగారం అన్నాడు. ఎక్కడ పోయింది స్వామి ఇవన్నీ? ఇవన్నీ ఇవ్వకుండా ఏది పడితే అది మాట్లాడతాడు, కుట్ర చేస్తున్నంటారు, అది చేస్తున్నంటారు. మాట్లాడే శక్తి గిట ఆయనకి, revanth reddy గారికి మాట్లాడే శక్తి గిట వస్తలేదు. చిన్న పిల్లలు ఎట్లయితే మాట్లాడతారో అట్లా మాట్లాడుతుండే. ఈ రోజు ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమైతలేదు. నేను ఇట్లానే చేస్తాని నిర్ణయించుకున్నాడు అన్న. ప్రజల గిట సంవత్సరంలో నిజంగా ఇటువంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పుడు చూడలేనన్న. సంవత్సరంలో ఎన్నో మాటలు అంటున్నారు. ఈయన ఇచ్చిన పథకాలు ఒక్క పథకం గిట అమలు చేయలే ఇంతవరకు. ఇంతవరకు ఆయన పెట్టిన పథకాలుల్లా ఒక్కటి గిట రాగానే బస్సు ఫ్రీ పెట్టి దాని మీద మీరు ఎక్కి ఊరేగుండ్రి, తెలంగాణ రాష్ట్రం ఎంత ఉందో అంత ఊరేగుండ్రి అని అది ఒక్కటి చెప్పిండు. ఇంకా ఈయన చేసిందంటే ఏమీ లేదు. కులకరి అని అన్నాడు, సరిగ్గా చేయలే. ఇంకోటి ఏంటిది, ఆ రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎవరికి చేసిండన్న ఈ రోజు రుణమాఫీ? ఏదో సగం మందికి చేసి నేను దేశమంతా డప్పు కొడతా, ఢిల్లీలో డప్పు కొడతా అని చెప్తుండు. ఏం చేస్తుండు? మీ ఢిల్లీలోనే పార్టీ ఓడిపోయిందిగా, అన్ని గుండు సున్నానే. ఈడ వచ్చి ఏదో నీతులు చెప్తే ఎవడు నమ్మడానికి ఉంటాడు? ఏదేదో మాట్లాడు. ఈ ఐదేళ్లలో నువ్వు ఎట్లనన్నా పరిపాలియ్యి, నువ్వు ఏదన్నా చేయి, ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకున్నారు. నెక్స్ట్ ఎన్నికల్లో నరసింహస్వామి ఉగ్ర రూపంలో కేసీఆర్ గారు వస్తుండ్రు బయలుదేరి. ఈ రోజు గిట మీటింగ్ మీటింగ్ పెట్టిండ్రు, మొన్న గిట వచ్చిండ్రు, పెద్ద సభ పెట్టబోతుండ్రు. నరసింహస్వామి ఉగ్ర రూపంలో వచ్చి నీకు దిమ్మ తిరిగే సమాధానం కేసీఆర్ గారు రేవంత్ రెడ్డికి చెప్తాడు. revanth reddy గిట పదే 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 తలుస్తుండు, కేసీఆర్ గారు రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ గారు రావాలి అసెంబ్లీకి, రా సామి రా సామి అంటూ. ఎందుకు మీతో చేతన అయితే లేదా? ఎందుకు రమ్మంటాడు? మీరు నీతో మాట్లాడే శక్తి లేదా? కేసీఆర్ గారు వచ్చి మీరు సలహాలు ఇస్తేనే మేము తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుతామంటుండు ఈరోజు revanth reddy గారు.
కేసీఆర్ గారు మళ్ళీ అంటాడు భూస్థాపితం లేకుండా చేస్తా ఈ పార్టీని, అసలు ఉండదు, కనుమరుగు అయిపోతుంది, అసలు లేకుండానే చేస్తా అంటాడు. మళ్ళీ లేకుండా చేసేవాడివి నువ్వు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు? కేసీఆర్ గారు రావాలి, అసెంబ్లీలో వచ్చి మాట్లాడాలి, ప్రతిపక్ష నాయకుడు వచ్చి మాట్లాడాలి, ఎందుకు రావట్లేవు అని ఒకసారి అంటాడు, తలుస్తాడు. మళ్ళీ ఏమంటాడు, భూస్థాపితం లేకుండా చేస్తా ఈ పార్టీని అంటాడు. revanth reddy గుండెల్లో ఉన్నాడు కదా కేసీఆర్ గారు, అందు గురించి తలుస్తున్నావు, రా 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 కేసీఆర్ గారిని రా రా అంటుండు. అసెంబ్లీకి వస్తే ఆయన సలహాలు చెప్తే మీరు తెలంగాణ రాష్ట్రం నడుపుతారు, లేకపోతే మీతో చేత కాదు, ఇది చెప్తుండు ముఖ్యమంత్రి. పేద ప్రజలని ఏం కావాలన్నా ఆ రోజు కేసీఆర్ గారు మంచి మంచి పథకాలు పెట్టి ఈ రాష్ట్రం ముందుకు ఎట్లా పోవాలి, ఎట్లా డెవలప్ కావాలి, పేద ప్రజల బాధ ఎట్లా తీరుతుంది అని ఆ రోజు రెండు వేలు ఉంటే రెండు వేలు రెండు వందలు పింఛను ఉంటే రెండు వేలు చేసిండు కేసీఆర్ గారు. రైతు బంధు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇట్లా మంచి మంచి పథకాలు చేసిండు, నీళ్ళు తెచ్చిండు ఈ రాష్ట్రానికి, కంపెనీలు తెచ్చిండు, ఎన్నో చేసిండు కదా. ఈ రోజు ఈయన ఏం చేసిండన్న ఒక మంచి పని చెప్పానా? ఏం చేసిండు? పలానా పని మంచి పని చేసిండని ఏం చేయకుండా అడ్డమైన మాటలు ఏవేవో మాట్లాడతాడు. ఆయనకే అర్థం కాదు ఆయన ఏం మాట్లాడుతాడో, మళ్ళీ ఆయనకే అర్థం కాదు. ఇట్లా ఉంది ఆయన చేసిన పాలన. ఇంతమంది నా సంవత్సరంలో ఇంతమంది తిట్టడమా? నేను ఏ రాజకీయ నాయకుడిని నా జీవితంలో చూడలే. ఇంత పూర్తి తిట్టడం అసలు ఏంది? అసలు ఘోరంగా తిడుతుండ్రు అన్న, మామూలుగా కాదు. ఇదే రైతులు ఈరోజు రైతు బంద్ చేస్తే భూమి దున్నితే నలుగురికి పని ఉంటది, వ్యవసాయం చేస్తుండే ఆయన. ఈరోజు అట్లాంటిది రైతు బంధు బంద్ చేసిండు రెండు మూడు సార్లు. ఎకరా ఉన్నోనికి వేస్తా, ఏ ఆరు వేలు వేస్తా, ఏడు వేల ఐదు వందలు వేస్తా, పన్నెండు వేల ఐదు వందలు వేస్తా, ఎక్కడ పోయినాయి నీ హామీలన్నీ? ఇవి మాట్లాడకుండా కేసీఆర్ కట్టె పట్టుకున్నాడు సకా, ఇది భూస్థాపితం అయిపోతుంది నీ పార్టీ. ఇదియా నీ పార్టీ ఇప్పుడు లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడు ప్రజల్ని ఎవరు గుర్తిస్తుర్రు? కేసీఆర్ గారు రావాలి రావాలి, ఎక్కడున్నా సరే కేసీఆర్ రావాలని అంటుండ్రు. ఎందుకు అంటుండ్రు? నువ్వు ఏం చేస్తలేవు కాబట్టి ఇక్కడ. ఇది ప్రజాపాలన, ఇట్లా ఉంది ప్రజాపాలన. ఏం చేస్తున్నా ఆయనకే అర్థమైతలేదు. ఒక్క మంచి పని చేసినట్లు లేదన్నా. ఈయన వచ్చి revanth reddy పలానా పని మంచి పని చేసినట్లు లేదు అసలు. ఈయన ఇంకెందుకు వస్తాడన్నా? వచ్చే ఎన్నికల్లో ఎందుకు వస్తాడు? ఇప్పుడే గుర్తిస్తలేరు కదా నిన్ను. నిన్ను ఎవరని ఎవరికి తెలియదు. నువ్వు ఢిల్లీలో ఎవరికన్నా తెలుసా? ముఖ్యమంత్రి ఢిల్లీలో ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. అదే కేసీఆర్ పేరు చెప్పు, బయట దేశాల్లో కానీ కేసీఆర్ గారి పేరు చెప్తే హైదరాబాద్ అంటారు. సో సినిమా యాక్టర్లు ఎంతో మంది డల్లాస్తో పోల్చిండ్రు, ఇక్కడ బాగుంది హైదరాబాద్ లోనే ఉంటాం మేము అని ఎంతో మంది అంటున్నారు కదా. హైదరాబాద్ అసలు అమెరికా కంటే చాలా బాగుంది కదా, ఇక్కడే ఉండిపోతామని అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండిపోతున్నారు కదా. ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నా అర్థమైతలేదు. ఈయన ఇచ్చిన హామీలు ఎక్కడ? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారము, ఈ ఏవి ఏవి ఇవన్నీ ఎక్కడ పోయినాయి? దీని గురించి మాట్లాడాడు. మేము ఇప్పుడు అమలు చేస్తున్నామని మాట్లాడు. ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, ఏవి ఆయన అంటున్నా, ఆయన తిడుతుండు. అసలు నేను ఎప్పుడు చూడలే రాజకీయ నాయకుడిని, ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేని, ఎంపీలని నేను ఎప్పుడు చూడలే. అసలు ఒక ముఖ్యమంత్రిని ఇన్ని మాటలు అంటున్నా అంటే వాళ్ళ ఆవేదన చూడలేకపోతున్నా. అసలు ఏం చేసిండు మళ్ళీ ముఖ్యమంత్రి వచ్చిన ఆ ఆ, ప్రజా పాలన అని వచ్చిండు, మంచి పని చేసిండని ఏది లేదు. అందు గురించే ప్రజలు తిడుతుండ్రు ఈ రోజు నిన్ను. ఏ పడితే అవి మాట్లాడతాడు.